జలమండలిపై మెగా భారం, మరో ఏడాది వరకు సుంకిశాల పథకం అనుమానమే. మూలిగ నక్కపై మరో తాటిపండు పడ్డది. ఇప్పటికే వేల కోట్ల ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన జలమండలిపై తాగునీటి పథకాల రుణభారం మోయలేనిదిగా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా మరో పిడుగులాంటి భారం పడేందుకు రంగం సిద్ధమైంది. మహానగరానికి నిరంతర ఆ తాగునీటి కోసం రెండు వేల కోట్లకు పైగా వెచ్చించి చేపట్టిన సుంకిశాల పథకం నిర్మాణ సంస్థ మెగా నిర్వాహకంతో కుప్పకూలింది కదా. ఆ జాప్యానికి మూల్యంగా జలమండలిపై దాదాపు నూట అరవై కోట్లకు పైగా భారం పడనున్నది. ఏఎంఆర్పి స్టిక్కర్ని మరమ్మతులకు నీటిపారుదల శాఖ సిద్ధం. హైదరాబాద్ తాగునీటికి ప్రత్యామ్నాయం చూడాలని సూచన. నూట అరవై కోట్లతో ఐదో మోటార్ ఏర్పాటుకు సర్కారు నిర్ణయం. జలమండలి నిధులతోటే పనులు చేయనున్న ఇరిగేషన్ శాఖ. మేఘా కృష్ణారెడ్డి అంటే కేటీఆర్ బంధువు అన్నట్టు, కేసీఆర్ బంధువు అన్నట్టు, కేసీఆర్ మేఘా కృష్ణారెడ్డి ఇద్దరు పదురుకొనే ఈ తెలంగాణ సంపదని దోసుకుంటారన్నట్టు, కేసీఆర్ ఉన్నంత కాలం మేఘా కృష్ణారెడ్డి పేరును కలిపి వీళ్ళు వాళ్ళ మీద అవినీతి మార్కాలు అంటించే ప్రయత్నం చేసింది కదా ఈ కాంగ్రెస్ సర్కారు వాళ్ళు. మరి ఇప్పుడు ఇదే మేఘా కృష్ణారెడ్డి, ఇదే మెగా మెగా దానికి సంబంధించిన దానివల్ల రెండు వేల కోట్ల భారం పడ్డదట జలమండలిపై, మెగా భారం పడ్డదట. అంటే ఇది మెగా కృష్ణారెడ్డికి సంబంధించింది. మరి ఇప్పుడు దీన్ని ఎవరికి అంటగడదాం? మళ్ళీ కేసీఆర్కి అంటగడదామా? మరి ఈ ప్రభుత్వానికి అంటగడదామా? ఏది ఇప్పుడు ఈ నీరు నిరంతరం మహానగరానికి రెండు వేల కోట్ల పైగా వెచ్చించి చేపట్టిన సుంకిశాల పథకం ఆట ఆగిపోయిందట. మరో ఏడాది వరకు అది ముందరబడే అవకాశం లేదట. మరి దీని బాధ్యతలన్నీ మేఘా కృష్ణారెడ్డి చేతుల్లోనే ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ పేపరు రాసుకొచ్చింది, మరి ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు? మరి ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఇప్పుడు మీ మీదే అన్నట్టేనా ఈ ఘనకార్యం?